108 సామూహిక సూర్య నమస్కారాలు. Srikakulam నగరంలోని మారుతి వాకర్స్ క్లబ్, సాయిబాబా సేవా సత్సంగం, Konkyana Govindarajulu charitable trust, Shirdi Sai yoga centre ఆధ్వర్యంలో రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకుని విశాఖ బి కాలనీ షిరిడి సాయిబాబా మందిరంలో 108 మంది మహిళలు సామూహిక సూర్య నమస్కారాలు చేశారు. షిరిడి సాయి ఆలయ కమిటీ చైర్మన్ డాక్టర్ మధుకర్ విలేకర్ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. పాలకొండ ఆర్డీఓ లావణ్య, ఆయుష్ జిల్లా సీనియర్ వైద్యాధికారి డాక్టర్ జగదీష్, ప్రముఖ లెప్రోస్కోపిక్ వైద్య నిపుణులు డాక్టర్ దానేటి శ్రీధర్, విశ్రాంత జిల్లా జడ్జ్ పప్పల జగన్నాథరావు, యోగా గురువులు రామారావు, నాగేశ్వరరావు, మారుతి వాకర్స్ క్లబ్ అధ్యక్షులు కొంక్యాన మురళీధర్, యోగా క్లబ్ అధ్యక్షులు పి మురళీకృష్ణ, తంగి స్వాతి అతిథులుగా హాజరయ్యారు. ప్రతి ఏటా రథసప్తమి సందర్భంగా 108 మంది మహిళలు 108 యోగాసనాలు ప్రదర్శించారు. ప్రతి ఏటా రథసప్తమి పర్వదినం సందర్భంగా నిర్వహించే ఈ ఏడాది కూడా నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు.
సాష్టాంగ నమస్కారాసన, భుజంగాసన, పర్వతాసన, అశ్వసంచాలాసన, పాదహస్తాసన, హస్త ఉత్తానాసన.
పాలకొండ ఆర్డీఓ.
మిత్రాయ నమః. దీర్ఘ పూరకంతో హస్త ఉత్తానాసన, దీర్ఘ రేచకంతో పాదహస్తాసన, అర్ధపూరకం అశ్వసంచాలాసన, సంపూర్ణ పూరకం భుజంగాసన, అంతర్కుంభకంతో పర్వతాసన, సంపూర్ణ రేచకంతో అభివృద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, వృత్తి వ్యాపారం అభివృద్ధిరస్తు. శ్రీ
తేజాన్ని, తెలివితేటల్ని, ఇంటెలిజెన్స్ ఇస్తారని ఒక ప్రతీతి. అయితే ఆయన నుంచి సర్వ ప్రకృతి తన తాలూకా ఎనర్జీని డ్రా చేస్తూ ఉంటుంది. ఆ సందర్భంలో మనం ఈ సూర్య జయంతి రోజు ఆయనకి మనం చేసుకునే నమస్కారాలు మనకి తద్వారా మన వీర్య పుష్టి, మనలో శరీర పుష్టి, ధాతువుని స్థిరపరచడం ఇవి జరుగుతాయని ఆ నమ్మకమే కాదు, అది జరుగుతుంది కూడా. యాక్చువల్గా మనం యోగా అంటే ఒక ఆసనాలు, సూర్య నమస్కారాలు మాత్రమే అనుకోకూడదు. అందులో మనకి యోగా అంటే పతంజలి యోగా, పతంజలి అష్టాంగ మార్గాన్ని చెప్పారు ఆయన. అందులో యమ, నియమ ఇలాంటి ధర్మాలు చాలా ఉన్నాయి.
ఇది అనుసంధానంగా ఉంటుంది. ఈ ప్రకృతి వైద్య విధానంలో తక్కువ ఖర్చుతో వైద్యం పొందడం కంటే కూడా అసలు రోగమే రాకుండా జాగ్రత్త పడడానికి యోగా ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి ఇటువంటి యోగా విద్యలు ఇక్కడ నేర్పిస్తున్నటువంటి గురువులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, ఒక ప్రత్యక్ష భగవానుడు సూర్యనారాయణ స్వామి జయంతి రోజు ప్రతి ఏటా ఇదే వేదిక ద్వారా మనం 108 మంది మహిళలు 108 సార్లు.
నేను ఆసనాలు నేర్చుకున్నప్పుడు ఎవ్రీ సండే ప్రతిరోజు 6 సెట్లు, సండే ఒక్కరోజు 10, 12 ఐదు సార్ 12 అనుకుంటే మాకు సున్నకర్ర మాస్టర్ మర్చిపోయాను మా సార్. అయితే ఇక అలా చూసుకుంటూ ఉండిపోయేవాళ్ళం నేను యోగా నేర్చుకుంటున్నప్పుడు. కానీ మీరు 108 సార్లు చేయగలుగుతున్నారంటే నేనేమనుకున్నానంటే ఒక్కొక్కటి టకటక చేసేస్తారేమో అనుకున్నాను. నిజంగా అందరికీ thank you, thank you, thank you, thank you.